ఇదిగోండి కొండ. ఈ కొండ గుహలో నుంచి ఇలా వెళ్ళాలండి. ఇలా వెళ్ళి ఆ లక్ష్మీదేవిని దర్శనం చేసుకుని ఇలా బయటికి రావాలి.
పవర్ ఉంది ఇక్కడ బాగా తెలిసిపోతారు. వాళ్ళు ప్రదక్షిణ చేశారండి
మనం కూడా చేద్దాం పదండి, అటు నుంచి వెళ్ళి అటు వద్దాం, ఇటు వెళ్ళి. చూడండి ఫ్రెండ్స్, చక్కగా కమలాలు ఎంత బాగున్నాయి చూడండి. కమలం పువ్వులు. అమ్మవారు లక్ష్మీదేవి కాబట్టి లక్ష్మీదేవి ఒడిలో అమ్మవారు ఉన్నట్టు చుట్టూ కమలం పూలు, మధ్యలో అమ్మవారండి. ఎంత బాగుందో ఇక్కడ. మీరు తప్పకుండా వచ్చినప్పుడు ఈ సీతాగడి ప్రాంతాన్ని దర్శనం చేసుకోండి అమ్మవారిని. ఇక్కడ సాక్షాత్తు అమ్మవారు భూమిలోకి వెళ్ళిపోయిన తర్వాత నా ప్రాతినిధ్యం దెబ్బతింది, నేను ఇంకా ఉండలేనని చెప్పేసి తన తల్లి ఒడిలోకి వెళ్ళిపోయిన తర్వాత సింహాసనం వచ్చిందంటండి. అమ్మ ఇలా ఏంటి అని చెప్పేసి అందరూ ప్రార్థిస్తే సింహాసనం వచ్చిందంటండి. తర్వాత శేషనాగ్ కూడా వచ్చి శేషనాగ్ అదృశ్యం అయిపోయిందంట. ఈ ప్లేసు the powerful place. ఇక్కడ చాలా వైబ్రేషన్స్ విపరీతంగా ఉన్నాయి. కూర్చుంటే శరీరం అంతా కూడా జిమ్మ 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 లాగుతూ ఉన్నట్టుగా వైబ్రేషన్స్ ఉన్నాయండి. చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇది నా అనుభవం చెప్తున్నాను నేను. బాయ్.